పోయిన వీడియోలో మనము కురుక్షేత్రం గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో అసలు వ్యాస మహర్షి ఈ భాగవతం ఎందుకు రాశాడు, దాని మహత్యం ఏంటి తెలుసుకుందాం. ఒకరోజు వ్యాస మహర్షి చాలా విచారంగా కూర్చొని ఉంటాడు. నారద మహర్షి చూసి కారణం ఏమిటి అని అడుగుతాడు. అదే నాకు తెలియట్లేదు అని వ్యాస మహర్షి సమాధానం చెప్తాడు. 18 పురాణాలు రాసి పరబ్రహ్మ శబ్ద బ్రహ్మల అంటే వేదాల సంపూర్ణ జ్ఞానం ఉన్న మహర్షి అసంతృప్తి కారణమేమిటి అని ఆలోచించి, నీవు భగవంతుని నిర్మల యశోవైభవాల్ని కీర్తించి ఉండకపోవడం వలన నీకు తృప్తి లేకున్నది. భగవంతుని లీలలను దివ్య గుణములను కీర్తించుతూ ఒక గ్రంథం రాయమని సూచిస్తాడు. అప్పుడు వ్యాసుడు మంత్రమే స్వరూపంగా గల ప్రద్యుమ్న అనిరుద్ధ సంకర్షణ రూపంలో ఉన్న వాసుదేవుని కీర్తించి వివేకం వృద్ధి చేసే భక్తి జ్ఞాన వైరాగ్యముల సారమైన భాగవతాన్ని రచిస్తాడు. ఇతిహాసాలు, రామాయణం మొదలైనవి ధర్మాన్ని ప్రధానంగా చెప్తూ మోక్షాన్ని దాచిపెట్టి చెప్తాయి. పురాణాలు మోక్షాన్ని ప్రధానంగా చెప్తూ ధర్మాన్ని దాచిపెట్టి చెప్తాయి. ఈ భాగవత మహాపురాణం కూడా మోక్షాన్ని ప్రధానంగా చెప్తుంది. శ్రీమన్నారాయణ జ్ఞానావతారమైన వేదవ్యాస భగవాన్ చే చెప్పబడిన అష్టాదశ మహాపురాణాల్లో అత్యంత శ్రేష్టమైన చతుర్విధ పురుషార్థ ఫలప్రదమైన భాగవతం భక్తిని పంచమ పురుషార్థంగా ప్రతిపాదించింది. భగవంతుడు, భక్తుడు, భక్తి అనునవి ప్రధానంగా ప్రతిపాదించబడ్డాయి. భావప్రధానమైన ప్రేమపూరితమైన భక్తికి గోపికలు ఉదాహరణము. శ్రీకృష్ణుని సంపూర్ణంగా మావాడని నమ్మిన వారు శ్రీకృష్ణుడు కూడా వారిని తన ఆత్మస్వరూపాలుగా అభిమానించాడు. చతుర్విధ పురుషార్థాలు అయిన ధర్మార్థ కామ మోక్షాలు సాధనమే ప్రధానంగా చెప్పే ఈ భాగవతంలో ధర్మము అంటే తపస్సు, శౌచము, దయ, సత్యము. మోహం వలన తపస్సు పోతుంది, దుష్ట సాంగత్యం వలన శౌచం పోతుంది, గర్వము వలన దయ పోతుంది, సత్యము పైన అన్నింటితో పాటు పోయి కలి ఆవహిస్తుంది. చతుర్విధ పురుషార్థాల్లో ధర్మము యొక్క ప్రయోజనం మోక్షము కానీ అర్థము కాదు. అర్థం యొక్క ప్రయోజనము ధర్మము కానీ కామము కాదు. కామము యొక్క ప్రయోజనము ఇంద్రియ తృప్తి కాదు, జీవయాత్ర కోసం. మరి ఈ జీవయాత్ర దేనికోసం అంటే బ్రహ్మ విచారణ కోసం. అసలు ఈ బ్రహ్మ అంటే ఎవరు అంటే బ్రహ్మేతి పరమాత్మేతి భగవానితి గచ్చతి అని శాస్త్రాలు చెప్తాయి. అంటే బ్రహ్మ అన్న పరమాత్మ అన్న భగవానుడు అన్న ఒకటే అని అర్థము.
ఈ బ్రహ్మజ్ఞానమే భగవంతుడు. అసలు ఈ భగవంతుడు ఎవరు అంటే, భగ అన్న శబ్దానికి ఐశ్వర్యము, ధర్మము, యశస్సు, సంపద, జ్ఞానము, వైరాగ్యము అన్నీ ఉన్నవాడు భగవంతుడు. ఒక్కొక్క గుణాన్ని కూర్చి రెండేసి స్కంధాల చొప్పున 6 గుణాలను 12 స్కంధాలలో వివరించారు ఈ భాగవతంలో. భాగవతము బ్రహ్మ సంహితము అంటే వేదముతో సమానము. దీనికి పరమహంస సంహిత అనే పేరు కూడా ఉంది. సంహిత అంటే హితాన్ని కూర్చేది అని అర్థము. ఎవరికి హితం కూరుస్తుంది అంటే చదివిన వారికి హితం కూరుస్తుంది. శుకమహర్షి లాంటి పరమహంసలకు సంబంధించింది, పరమహంసలచే ఉపదేశించబడింది కాబట్టి ఇది పరమహంస సంహిత అని కూడా అన్నారు. భగవంతుని లీలావతారములను ప్రతిపాదిస్తూ శ్రీమద్ భాగవతము శాస్త్రము అని, శుకశాస్త్రము అని కూడా చెప్పబడింది. ఈ శాస్త్రంలో ప్రవృత్తి నివృత్తి ధర్మాలు ఉపదేశించబడ్డాయి. భగవంతుని లీలను వర్ణించబడింది కాబట్టి దీన్ని భాగవతము అన్నారు. మొదటి స్కందంలో అధికార లీల, ద్వితీయ స్కందము సాధన లీల, తృతీయ స్కందము సర్గలీల, చతుర్థ స్కందము జ్ఞానలీల, పంచమ స్కందము స్థానలీల, షష్ఠ స్కందము పుష్టిలీల, సప్తమ స్కందము ఊతిలీల, అష్టమ స్కందము మన్వంతర లీల అని వివరించబడ్డాయి. శ్రీమద్ భాగవతం వినడం వలన పరీక్షిత్ మహారాజుకు ముక్తి లభించడం చూసిన బ్రహ్మదేవుడికి చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఆయన తన సత్యలోకంలో త్రాసును వేలాడకట్టి దానిలో ఒకవైపు సమస్త సాధనాలు, మరొక వైపు శ్రీమద్ భాగవతాన్ని ఉంచి చూస్తాడు. త్రాసు ఒకవైపు ఉంచబడిన సమస్త సాధనాలకు తేలికై భాగవతం అన్నిటికంటే గురుతరమై బరువుగా ఉంటుంది. దీనిని చూసిన ఋషులందరూ మిక్కిలి ఆశ్చర్యపోయి అప్పుడు వాళ్ళ అందరూ కూడా కలియుగమునందు భాగవత శాస్త్రము సాక్షాత్ భగవంతుని స్వరూపమని తెలుసుకొని ఈ శాస్త్రం చదువుట వలన వినుట వలన తత్ఫలితముగా అప్పటికప్పుడే మోక్షం లభించును అని నిశ్చయించుకొనిరి. నారద మహర్షి పుడమిని అన్ని లోకాల్లోకెల్లా ఉత్తమమైనదని భావించి విహరిస్తూ శ్రీకృష్ణ భగవానునికి నిలయమైన యమునా నదీ తీరానికి చేరుకుంటాడు. అక్కడ నారద మహర్షి ఒక ఆశ్చర్యకరమైన దృశ్యాన్ని చూస్తాడు. ఒక యువతి ఖిన్నురాలై కూర్చుని ఉంటుంది. పక్కన ఇరువురు ముసలివారు నిశ్చేష్టులై నిట్టూర్పులు విడుస్తూ ఉంటారు. ఆ యువతి వారికి సేవలు చేస్తూ చైతన్యవంతులను చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆమెకు నాలుగు వైపులా వందల కొలది స్త్రీలు నిలబడి వింజామరలు వేస్తూ ఆమెను పదే పదే ఓదారుస్తూ ఉంటారు. నారద మహర్షి కుతూహలంతో ఆమె దగ్గరకు వెళ్ళగానే ఆమె లేచి నిలబడి మహర్షితో నా బాధను తొలగింపుము అని ప్రార్థిస్తుంది. నా పేరు భక్తిదేవి, వీరు ఇరువురు నా కుమారులు, జ్ఞానము వైరాగ్యము అని వీరి పేర్లు. కాలప్రభావన వీరి అంగములు శిథిలమయ్యాయి. గంగా యమున నదులే ఈ దేవతా స్త్రీలు. సాక్షాత్ దేవతలచే సేవించబడుతూ కూడా నాకు సుఖశాంతులు కరువైనవి అని చెప్పి తన వృత్తాంతమును వివరిస్తుంది. నేను ద్రవిడ దేశంలో జన్మించాను, కర్ణాటకలో పెరిగాను, మహారాష్ట్రలో అక్కడక్కడ సత్కరించబడ్డాను. కానీ గుజరాత్ నందు ఈ ముసలితనం వచ్చింది. భయంకరమైన కలియుగ ప్రభావం చేత పాషండలు నన్ను అంగభంగం చేసిరి. అందువలన తేజోవిహీనురాలిని అయితిని. తర్వాత బృందావనము చేరితిని. అప్పటి నుంచి నేను పరమసుందరిని, రూపవతిని, నవయువతిని. నా కుమారులు ముసలివారైనారు. మేము ముగ్గురం కలిసే ఉంటాము. తల్లి వృద్ధావస్థ సహజమే. ఆమె కుమారులు యవ్వన దశలో ఉండాలి కదా. ఈ విరుద్ధ వైపరీత్యమునకు కారణమేమి మహర్షి అని నారద మహర్షిని ప్రశ్నిస్తుంది. దానికి మహర్షి ఈ విధంగా వివరిస్తూ, ఇది కలియుగము, అతి భయంకరమైనది. ప్రస్తుతము సదాచారము, యోగ మార్గము, తపస్సు మొదలగునవి అన్నీ లోపించినవి. జనులు మూర్ఖులై, వంచకులై, దుష్కర్మలందు ఆసక్తులై పాపాత్ములుగా మారుచున్నారు. ప్రపంచంలో ఎక్కడ చూసినా సత్పురుషులు దుఃఖముతో బాధపడుచున్నారు. దుష్టులు సుఖాల్ని అనుభవిస్తున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో బాగా ధైర్యం వహించిన బుద్ధిమంతులు గొప్ప జ్ఞానులు, పండితులు అవుతారు. ఈ భూమి క్రమంగా శేషునకు భారం అవుతుంది. ఎక్కడా శుభము మంగళము ఏమీ మచ్చుకైనా కనిపించట్లేదు. విషయ సుఖంలో మునిగిన జీవులు కళ్ళున్న కబోదులు అవుతున్నారు. బృందావనంలో భక్తి సర్వత్రా నృత్యం చేయుట వలన భక్తి నూతన యవ్వనం పొందింది. జ్ఞాన వైరాగ్యములను పట్టించుకునేవారే లేరు. శ్రీకృష్ణుడు భూమిని విడిచి పరంధామమునకు చేరగానే కలియుగం ప్రవేశించింది. తపస్సు, యోగము సాధన చేత లభించని ఫలము ఈ కలియుగమునందు శ్రీహరి కీర్తనము చేతనే సంపూర్ణంగా లభిస్తాయి అని భాగవతం చెబుతుంది. బ్రాహ్మణులు కేవలము అన్నము, ధనము మొదలగు వాటికి ఆశపడి ఇంటింటికి, మనిషి మనిషికి భాగవత కథ వినిపిస్తున్నారు. అందువలనే భాగవత కథలు సారహీనమయ్యాయి. సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగం నందు జ్ఞానము, వైరాగ్యములు ముక్తికి సాధనములుగా ఉండేవి. కానీ కలియుగం నందు కేవలము భక్తియే బ్రహ్మ సాయుధ్యం పొందుటకు ముఖ్య సాధనము. ముక్తిని భక్తికి దాసిగా భగవంతుడు భూమి మీదకి పంపించాడు. భక్తి ముక్తిని జ్ఞాన వైరాగ్యాలను వెంట పెట్టుకొని భూతలం మీదకి వస్తుంది. సత్యయుగం మొదలుకొని ద్వాపర యుగాంతం వరకు భక్తి మహా ఆనందంగా ఉంటుంది. కలియుగం నందు ముక్తికి పాషాండ రూపము రోగం సంక్రమించింది. అందుకే భగవానుడి ఆజ్ఞ మేరకు ముక్తి వైకుంఠానికి తిరిగి వెళ్ళిపోయింది. భక్తి స్మరించినంతనే ముక్తి ఈ లోకానికి వస్తుంది, మళ్ళీ తిరిగి వెళ్ళిపోతుంది. కానీ జ్ఞాన వైరాగ్యము భక్తితోనే ఉంటాయి. నారదుడు భక్తి జ్ఞాన వైరాగ్యాలు మేల్కొల్పడానికి వేద వేదాలని గట్టిగా చదివి వినిపిస్తాడు, గీతను పఠిస్తాడు. ఎంత ప్రయత్నించినా జ్ఞాన వైరాగ్యంలో మేల్కోలేదు. అప్పుడు నారదుడు భగవంతుని స్మరిస్తాడు. ఆకాశవాణి ఇట్లా చెప్తుంది, మహర్షి, నీవు ఒక సత్కార్యమును ఆచరింపము. ఆ సత్కార్యం గూర్చి నీకు సాధు శిరోమణులు మహానుభావులు వివరిస్తారు అని చెప్తుంది. అప్పుడు నారద మహర్షి వెంటనే పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ మునీశ్వరులు అందరినీ దీని ఉపాయం గూర్చి అడుగుతూ ప్రయాణం చేస్తూ ఉంటాడు. అప్పుడు బదరీ ఆశ్రమంకి వెళ్ళి అక్కడ తపస్సు చేయాలి అని కూర్చుంటాడు. అప్పుడు వెంటనే సనక సనందనార్థులు మునీశ్వరులు ఎదుట ప్రత్యక్షమవుతారు. వారు అప్పుడు ఆయనకి ఇలా చెప్తారు, భక్తిని సమగ్రంగా స్థాపించడమే భగవద్భక్తులు సర్వదా సముచితమైనది కదా. ద్రవ్యయజ్ఞము, తపోయజ్ఞము, యోగ యజ్ఞము, స్వాధ్యాయ రూపమగు జ్ఞానయజ్ఞము ఇవన్నీ కూడా కర్మ మార్గాన్నే సూచిస్తారు. అందుకనే విద్వాంసులు జ్ఞానయజ్ఞంనే సత్కార్యంగా ఆమోదిస్తారు. అదే శ్రీమద్ భాగవత ప్రవచన పారాయణపూర్వక జ్ఞానయజ్ఞము. భాగవత కథను విన్న వెంటనే భక్తి జ్ఞాన వైరాగ్యాలకి గొప్ప బలం వస్తుంది అని చెప్తారు. నారద మహర్షి సనక సనందనాదులను ఈ యజ్ఞం ఎక్కడ చేయాలి, కథను ఎన్ని దినాలు వివరించాలి అని అడుగుతారు. హరిద్వారం దగ్గర ఆనందవనము అను పేరు గల ప్రాంతం ఉంది. అక్కడ ఎందరో ఋషులు నివసిస్తూ ఉంటారు. దేవతలు, సిద్ధపురుషులు కూడా దాన్ని సేవిస్తూ ఉంటారు. ఆ ప్రాంతము ఇసుక తిన్నలతోని చాలా సుందరంగా ఉంటుంది. ఆ ప్రాంతంలో మీరు జ్ఞానయజ్ఞం ప్రారంభించండి. ఆ స్థల మహత్యం చేత అక్కడ జరిగిన కథ యందు అనాయాసంగానే అపూర్వ రసం ఉదయిస్తుంది అని చెప్తారు. అప్పుడు భక్తి జ్ఞాన వైరాగ్యంతో అక్కడికి వెళ్తుంది. నారద మహర్షి సనక సనందులు కూడా ఆ ప్రాంతానికి చేరుకుంటారు. భూలోకంలో దేవలోకము, బ్రహ్మలోకము అంతా ఈ వార్త వ్యాపిస్తుంది. భృగువు మొదలగు మహర్షులు, విశ్వామిత్రుడు మొదలగు మునులు తమ స్త్రీలతో అక్కడకు చేరుకుంటారు. వీరి వీరే కాక వేదములు, పురాణాలు, ఉపనిషత్తులు, మంత్రములు, తంత్రములు, 6 శాస్త్రములు అన్నీ కూడా రూపాలు దాల్చి అక్కడికి వస్తారు. అవే కాక గంగా మొదలగు నదులు, పర్వతములు, సరోవరములు, కురుక్షేత్రము, అన్ని తీర్థములు, క్షేత్రములు, సకల దిశలు, అరణ్యములు, హిమాలయాలు, దేవతలు, గంధర్వులు కథను వినడానికి దీక్ష వహించి అక్కడికి వస్తారు. నారద మహర్షి సనక సనందనాదులకి ఉన్నతమైన ఆసనాన్ని ఏర్పాటు చేస్తారు. అప్పుడు అందరూ సనక సనందనాదులు వేదిక మీదకి రాగానే అందరూ లేచి నిలబడి నమస్కరిస్తారు. ఒకవైపు ఋషిగణములు, మరొక వైపు దేవతలు, ఇంకొక వైపు వేదములు, ఉపనిషత్తులు, ఒకవైపు తీర్థములు, వేరొక వైపు స్త్రీలు, అందరూ తమ తమ ఆసనాల మీద కూర్చుంటారు. అప్పుడు దేవశ్రేష్ఠులైన కొందరు విమానం మీద కల్పవృక్షముల పూలను అందరి మీద వర్షింపచేస్తారు. భగవంతుని మాయ నుండి తప్పించుకొనటానికి సప్తాహ శ్రవణ మహిమను గురించి వర్ణించుచుండగానే భక్తిదేవి తరుణావస్థ పొంది తన ఇరువురి కుమారుని వెంట పెట్టుకొని ఇలా కృష్ణ భగవాన్ని కీర్తిస్తూ సభలోకి ప్రవేశిస్తుంది.
श्रीकृष्ण गोविन्द हरे मुरारे, हे नाथ नारायण वासुदेवा। श्रीकृष्ण गोविन्द हरे मुरारी, हे नाथ नारायण वासुदेवा।
పరమ సౌందర్యవతి అయిన భక్తిదేవి భాగవతం యొక్క శబ్ద అర్థ రూపాలైన ఆభరణాలను అలంకరించుకొని సభలోనికి ప్రవేశిస్తుంది. సభలోని మునీశ్వర్లు, సదస్యులు అందరూ వీరు లోపలికి ఎలా ప్రవేశించారు అని తర్కించుకొనసాగిరి. అప్పుడు సనక సనందనాదులు ఇప్పుడే కథ యొక్క శబ్దార్థముల నుండి ప్రకటమైనది అని చెప్తారు. అప్పుడు ఆమె, ఈ కథామృతముతో నాకు పుష్టిని సమకూర్చిరి, మరి ఇప్పుడు నేను ఎక్కడ ఉండాలి, నా నివాస స్థానం ఏది అని అడుగుతుంది. అప్పుడు సనక సనందనాదులు నీవు సదా విష్ణు భక్తుల హృదయంలో ఉండమని చెప్తారు. ప్రతిరోజు భాగవతం పఠించే ఇల్లు పుణ్యక్షేత్రమే అవుతుంది. వేల కొలది అశ్వమేధ యాగములు, వందల కొలది వాజపేయ యజ్ఞములు కానీ ఈ శుకశాస్త్రమునకు సరిపోవు అని చెప్తున్నారు సనక సనందనాదులు. కలియుగం నందు మనస్సు చంచలమగుట, రోగములు అధికమగుట, ఆయువు తగ్గిపోవుట వంటి అనేక దోషములు కలియుగము కలిగి ఉండను. అందువల్లనే సప్తాహ శ్రవణ విధానము నిశ్చయించిరి. దుఃఖమును, దారిద్ర్యమును, దురదృష్టము, పాపమును నశింపచేయు ధర్మము భాగవతము. ఇంతేకాదు, కామ క్రోధాది శత్రువుల మీద విజయం కూడా సాధించి పెడుతుంది.